హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో అయితే వంట రాలేని వాళ్ళైనా సరే చాలా సింపుల్గా చికెన్ బిర్యానీ పది మందికి ఈజీగా చేసేయచ్చు. నేను సండే అయితే చేశాను, పది మందికి. టేస్ట్ కూడా అదిరిపోయింది. కంపల్సరీ ట్రై చేయండి మీరు. తక్కువ క్వాంటిటీ అయినా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. సండే అయితే మార్నింగ్ యాజ్ యూజువల్గా నేను నా ఛానల్ ఫాలో అయ్యే అందరికీ తెలుసు వాటర్ తాగుతానని. ఈ మధ్య ఇన్ఫ్యూజ్డ్ వాటర్ తీసుకుంటున్నాను అనమాట. దీనిలో చాలా రకాలు చేసుకోవచ్చు. ఈ రోజు అయితే ఇది చేసుకున్నాను. హనీ అయితే మాత్రం ఒరిజినల్ది దొరికితే బాగుండు, యాడ్ చేద్దామని అనుకుంటున్నాను, కానీ అసలు ఎక్కడ ఒరిజినల్ది దొరకట్లేదు. అందుకని ఇంకా హనీ యాడ్ చేయకుండా ఇంకా నార్మల్గా ఈ వాటరే తాగుతున్నాను. నేను మా ఇంట్లో మా హస్బెండ్ తీసుకుంటున్నాం, పిల్లలకు కూడా ఇచ్చిన ఇది చాలా మంచిది కాబట్టి ఇవ్వచ్చు. అంటే కొంచెం దీంట్లో డిఫరెంట్ టైప్స్ ఉంటాయి కదా, ఇదైతే వాళ్ళకి నచ్చట్లేదు కానీ ఇదైతే నేను తీసుకుంటున్నాను. ఇది అయిపోయిన తర్వాత చికెన్ తీసుకొచ్చారు. టూ కేజెస్ చికెన్ నేను బాగా కడిగేసి పక్కన పెట్టిన తర్వాత బాండిలో నేను వాటర్ వేసి బాయిల్ చేశాను. నీళ్ళు ఇంత ఏం అవసరం లేదు, వేసి నీళ్ళు బాగా కొంచెం మరిగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసేసి మూత పెట్టుకోవాలి. ఇక్కడ వేసి మూత పెట్టేసాను అనమాట. మూత అంటే నేను ఏ చికెన్ ఎలా కడిగానో ఆ గిన్నెనే బోర్లించేసాను అంతే. ఇంకా గ్యాస్ అయిపోయింది. గ్యాస్ అయిపోతే ఇక్కడ గ్యాస్ అయితే మారుస్తున్నాను అనమాట. గ్యాస్ మార్చేటప్పుడు నేను ఫస్ట్ ఛానల్ పెట్టినప్పుడు ఒక video పెట్టాను, గ్యాస్ని సింపుల్గా రెగ్యులేటర్ని ఎవరు అవసరం లేకుండా మార్చుకోవచ్చని. ఆ video ఇప్పటికీ కూడా ప్రతిరోజు నాకు ఒక కామెంట్ అయినా వస్తుంది, అక్క నీ video చాలా యూజ్ అయింది నాకు, ఇప్పటి వరకు రాదు, ఎవరొకరు వచ్చి పెడితే కానీ నాకు భయం వేసేది. ఒక కామెంట్ అయితే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. బాబు నేను ఉన్నాము, నాకు పెట్టుకోవడం రాదు గ్యాస్ సిలిండర్, ఆ రోజు బాబు ఆకలేసేస్తుందని చాలా ఏడుస్తుంటే నేను మీ video చూసి రెగ్యులేటర్ పెట్టానని చెప్పి అన్నారు. వీలైతే కామెంట్ పైన యాడ్ చేస్తాను. చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా చాలామంది ఇలా ఉన్నారా అని అనిపించింది. ఆ video చేసినందుకు కూడా నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఏదైనా సరే భయపడుతూ ఉంటే ఏది చేయలేము, ఒకసారి ట్రై చేస్తే అది ఆటోమేటిక్గా అలవాటు అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ సిలిండర్ అయిపోయిన తర్వాత నాకు ఇలా నోట్ చేసుకునే అలవాటు ఉంది. లాస్ట్ టైం ఎయిటీన్త్ని నేను వేయించుకున్నాను, ఏంటి జూలైలో వేయించుకున్నాను అనమాట. ఇంకా చెప్పాలంటే కొంచెం ఇంకా ఎక్కువే వస్తుంది నాకు, టూ అండ్ హాఫ్ మంత్స్ అంటే రెండున్నర రెండు నెలలు వచ్చి పూర్తిగా ఒక టెన్ డేస్ అట్లా వస్తుంది. ఈసారి ఎక్కువ రిలేటివ్స్ అది రావడం, వంట ఎక్కువ అవడం వల్ల త్వరగానే అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేశాను ఈరోజు, చేసి బాటిల్లో పెట్టాను. అది షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను. చికెన్ అయితే ఒక పది నిమిషాలు ఇలా వేడివేడి నీళ్ళలో బాయిల్ అయితే సరిపోతుంది. దీంట్లో నేను ఉప్పు ఏం వేయలేదు, ఓన్లీ పసుపే వేశాను. ఇలా కుక్ చేసుకుంటే మాత్రం బిర్యానీ చాలా బాగుంటుంది. ఈ కుక్ చేసుకుంటే చాలామంది అనుకుంటారు నీటిలోకి వెళ్ళిపోతుంది కదా అదంతా, ఆ నీళ్ళని మనం వంపేయము, ఆ నీళ్ళతోనే మనం బిర్యానీ చేస్తాం కాబట్టి ఆ ఫ్లేవర్ అంతా చికెన్కి అదే బిర్యానీకి రైస్కి పట్టి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఈ చికెన్ ఉడకబెట్టినప్పుడు నీటిలో నేను సాల్ట్ వేయలేదు, కానీ ముక్కలకి అయితే సాల్ట్ కలిపి పెట్టుకున్నాను కాబట్టి త్వరగా కుక్ అయిపోయింది. మీరు కూడా ఎప్పుడైనా సరే చికెన్ని సాల్ట్లో మ్యారినేట్ చేసి పెట్టండి, చాలా త్వరగా కుక్ అవుతుంది. తర్వాత బాండీ పెట్టి ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసాను. అంత అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అంటే రెండు పెద్ద స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఇలాగా బుడగలు వచ్చి వేగుతాయి కదా, అప్పుడు మనం ఉడికించుకున్న చికెన్ని డైరెక్ట్గా వేసేయాలి. ఈ ప్రాసెస్లో మనకి చాలా త్వరగా అయితే బిర్యానీ ఇంచుమించు ఒక గంటలో మొత్తం మనకి బిర్యానీ అంతా రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా మనం అంతా ప్రాసెస్ కటింగ్ అదే వెజిటేబుల్స్ ఇవన్నీ కట్ చేసుకోవడం అన్నీ చూసుకుంటే ఒక గంట టైం అయితే పడుతుందన్నమాట. చికెన్ కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లో కొంచెం మళ్ళీ నేను పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి. బిర్యానీ రాలేని వాళ్ళకి చాలా కష్టం అని అనిపిస్తుంది, కానీ చేసుకుంటే మాత్రం చాలా ఈజీగా వచ్చేస్తుంది. వంట ఎప్పుడు ప్రతి ఎక్కువగా చేస్తూ ఉంటే మనకు అదే అలవాటు అయిపోయి చాలా సింపుల్ అనిపించేస్తుంది. మనమే ఇంకా రకరకాలుగా ట్రై చేయొచ్చు. ఇక్కడ నేను కారం కూడా యాడ్ చేశాను, ఒక స్పూన్ ఉన్నర. తర్వాత ఇక్కడ మసాలా, ఇంట్లో చేసుకున్న మసాలాని నేను ఒక స్పూన్ వరకు వేసాను. ఇంకొంచెం ఉంచాను, అది బిర్యానీ కోసం. తర్వాత కరివేపాకు మా వాడు కడిగి తీసుకొచ్చి వేసాడు అనమాట. కొంచెం కరివేపాకు కడుగునన్న అంటే కడిగి తీసుకొచ్చి వాడే వేసాడు. చికెన్లో కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ కరివేపాకు వేసిన తర్వాత కూడా చికెన్ని బాగా వేయించుకోవాలి. అవి వేయిస్తేనే మనకి బిర్యానీ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకొంచెం క్రిస్పీగా ఉంటే పైన లేయర్ బాగుంటుందని చిన్న స్టవ్ మీదకి షిఫ్ట్ చేసి పెద్ద బాండి పెట్టాను ఇక్కడ బిర్యానీ వేయడానికి. కొంచెం నూనె, నెయ్యి, మొత్తం బిర్యానీ మసాలాలు అన్నీ వేసాను. ఇక్కడ పచ్చిమిర్చి కూడా ఒక పది వరకు తీసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు సన్నగా కట్ చేసినవి, పచ్చిమిర్చి వేసి తర్వాత సాల్ట్ కూడా వేసి బాగా మగ్గిపోయిన తర్వాత టమాటాలు నేను ఒక ఆరు టమాటాలని సన్నగా పొడుగా కట్ చేశాను. అవి ఒక గుప్పెడు, నా చేతికి ఎంత అయితే వస్తుందో అంత గుప్పెడు పుదీనా, గుప్పెడు పు సారీ కొత్తిమీర వేసేసి దీన్ని కూడా బాగా ఫ్రై చేశాను అనమాట. ఇవి వేయించుకున్నప్పుడు మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. దీంట్లో కొంచెం కారం వేసాను. కారం కూడా ఒక అర టేబుల్ స్పూన్ కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు. తర్వాత మనం ఇందాక మిగుల్చుకున్నాం కదా గరం మసాలా, దాంట్లో కొంచెం వేసాను, మళ్ళీ పూర్తిగా కూడా వేయలేదు. పిల్లలు ఎప్పుడైనా పిల్లలైనా మనమైనా ఘాటు తినలేము, కొంచెం కారం తింటాం కానీ ఘాటు ఎక్కువైతే అసలు ఎవరు తినలేరు. కాబట్టి నేను ఘాటు ఎక్కువ ఉండేలాగా ఎప్పుడూ చేయనమాట. చక్కగా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్టు మసాలా అంతా వేగిపోయి మగ్గిన తర్వాత నీళ్ళు యాడ్ చేస్తున్నాను. మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా చికెన్ వాటర్, దాన్ని వేస్తున్నాను అనమాట. నేను మూడు గ్లాసులకి రైస్ తీసుకున్నాను. మూడు గ్లాసులు రైస్ అంటే ఒక గ్లాస్కి గ్లాసున్నర చొప్పున తీసుకున్నాను అనమాట. బాస్మతి రైస్ని నేను ముందే కడిగి నానబెట్టి పెట్టుకున్నాను. చికెన్ ఎప్పుడైతే కడిగానో అప్పుడే కడిగి నానబెట్టి పెట్టుకున్నాను. దీనికి సరిపోయే నీళ్ళు అయితే ఇప్పుడు వేసుకున్నాను అనమాట. ఒక గ్లాస్కి గ్లాసున్నర ఆ క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. నీళ్ళు బాగా హై ఫ్లేమ్లో పెడితే బాగా తెరులుతాయి కదా, అప్పుడు మనం రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ యాడ్ చేసుకుని బాగా చిన్న గరిటె కాకుండా కొంచెం వెడల్పుగా ఉన్న గరిటెని తీసుకొని జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. రైస్ విరిగిపోకుండా ఉండాలంటే అస్తమాట కలపకూడదు. హై ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాలు ఉంచితే మనకి ఇలా తయారవుతుంది. అప్పుడు ఒకసారి గరిటెతో జస్ట్ ఒకసారి కలుపుకొని ఇప్పుడు చిన్న చిన్న బుడగల్లాగా వస్తుంది కదా, ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెడితే ఇంకొక ఐదు నిమిషాలకి రైస్ మొత్తం దగ్గర పడినట్టు ఉంటుంది, కొంచెం తేమగా ఉంటుంది. అప్పుడు చికెన్ని వేసేసుకొని మొత్తం అలా ఉంచేసుకున్నా పర్లేదు, కొంచెం రైస్ని నేను కదుపుతున్నాను అనమాట. అంటే కొంచెం చికెన్ కిందకి వెళ్తుంది, కొంచెం పైన ఉంటుంది, లేయర్ లాగా అనిపిస్తుంది. అందుకని కొంచెం మరీ హెవీగా అన్నామంటే ఆ రైస్ అనేది విరిగిపోతుంది. అలా విరగకుండా నేను చికెన్ని కదిపి కొంచెం సెట్ చేసి దీనిపైన అయితే నేను అరిటాకు ఉంది ఇంట్లో, అందుకు అరిటాకు పెడుతున్నాను. ఇలా అరిటాకు పెట్టడం వల్ల ఫ్లేవర్ యాడ్ అవుతుంది, రైస్ కూడా మంచి స్టీమ్ అనేది బయటకు వెళ్ళకుండా ఉంటుంది, బాగుంటుంది అన్నమాట టేస్ట్. మామూలుగా పెట్టిన దానికి ఈ అరిటాకు పెట్టిన దానికి చేంజ్ మీకు బాగా తెలుస్తుంది. స్టీమ్ పోకుండా ఉండడానికి నేనైతే ఇక్కడ చిన్న రోల్ని బోర్లించాను. ఇది అయిపోయిన తర్వాత ఎంతసేపు ఉంచానంటే ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచాను. ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఒక పది నిమిషాల వరకు అస్సలు మూత తీయకూడదు. పది నిమిషాల తర్వాత ఇలా మూత తీస్తే మనకి స్టీమ్ చూడండి ఎంత చక్కగా వస్తుందో. ఇంకా బిర్యానీ అయితే మనకి రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. క్వాంటిటీ ఏంటంటే మెయిన్ మనం చికెన్ ఎంత తీసుకుంటున్నామో రైస్ కూడా అంత సమానంగా తీసుకోవాలి, బాగుంటుంది. కాకపోతే ఇంకొంచెం చికెన్ ఎక్కువ తీసుకున్నా చాలా బాగుంటుంది. నేను టూ కేజెస్ చికెన్కి కేజీ కూడా ఉండదు, అంటే నేను మూడు గ్లాసుల కౌంట్లో వేసాను కదా, గ్లాస్ వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ఏడు వందల యాభై గ్రాములు, అంటే ముప్పావు కేజీ రైస్కి నేను రెండు కేజీలు చికెన్ వేసాను. అలా అయితేనే నిజంగా చాలా బాగుంది అన్నమాట. కేజీ చికెన్కి కేజీ రైస్ కూడా వేసుకోవచ్చు, కొంచెం పర్లేదు. కాకపోతే ప్రతి ముద్దకి చికెన్ కావాలి, చికెన్ లవర్స్ ఉంటే కనుక ఈ క్వాంటిటీ వేసుకుంటే బాగుంటుంది. అంతే. ఇక్కడ అయితే రైతాతో సర్వ్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంది. ఈ సండేకి ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ బిర్యానీకి మనం కర్రీ కూడా ఏం యాడ్ చేయక్కర్లేదు, ఇలా తీసుకున్నా చాలా బాగుంటుంది. రైతా ఏంటంటే కొంచెం పెరుగు, కీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ యాడ్ చేసి చేసానమాట. చాలా చాలా టేస్ట్ బాగుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. నెక్స్ట్ గ్యాస్ని మనం సిలిండర్ని ఎక్కువ రోజులు ఎలా మెయింటైన్ చేయాలి, ఇంకా మనం గ్యాస్ సిలిండర్ ఎలా ఫిక్స్ చేసుకోవాలి, ఇంకా చాలా రకాల వీడియోస్ అయితే ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఒకవేళ ఆ వీడియోస్ కూడా మీకు కావాలనుకుంటే వీడియోస్ చూడండి. నచ్చితే లైక్ చేసి వాటిని కూడా షేర్ చేయండి. Thank you for watching.